హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం LawOfAttraction గురించి తెలుసుకుందాం. మీరు రోజు ఏం ఆలోచిస్తారో అదే మీ జీవితం అవుతుందంటే మీరు నమ్ముతారా? ఇది కేవలం మోటివేషనల్ మాట కాదు, చాలా మంది జీవితాల్లో నిజంగా జరిగే విషయం. LawOfAttraction అంటే మన ఆలోచనలు, మన భావాలు, మన చర్యలు ఇవన్నీ కలిసి జీవితాన్ని డిసైడ్ చేయడం. మీరు రోజంతా నెగిటివ్గా ఆలోచిస్తే మీ యాక్షన్స్ కూడా బలహీనంగా ఉంటాయి. అదే పాజిటివ్గా ఆలోచిస్తే మీరు ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తారు. ఉదాహరణకి ఒక స్టూడెంట్ని తీసుకుందాం. అతను ఎప్పుడు కూడా నాకు చదువు రాదు, నేను ఫెయిల్ అవుతాను అని అనుకుంటూ ఉండేవాడు. అలా అనుకోవడం వల్ల అతనికి చదవాలన్న ఆసక్తి తగ్గిపోయింది. చివరికి ఫెయిల్ అయ్యాడు. ఇంకొక స్టూడెంట్ మాత్రం నెమ్మదిగా అయినా నేను ఇంప్రూవ్ అవుతాను అనుకున్నాడు. రోజుకు ఒక గంటైనా చదవడం మొదలుపెట్టాడు. చివరికి పాస్ అయ్యాడు. ఇక్కడ మ్యాజిక్ ఏమీ లేదు. ఆలోచనలు మారితే యాక్షన్స్ మారాయి, యాక్షన్స్ మారితే రిజల్ట్ మారింది. అదే LawOfAttraction. ఇప్పుడు డబ్బు విషయానికి వస్తే కూడా ఇదే జరుగుతుంది. చాలా మంది మనలాంటి వాళ్లకు డబ్బు రాదు, డబ్బు సంపాదించడం చాలా కష్టమని అనుకుంటూ ఉంటారు. అలా అనుకునే వాళ్ళు అవకాశాలు కనిపించినా ట్రై చేయరు. అదే నాకు అవకాశాలు వస్తాయి, నేను ప్రయత్నిస్తాను అని అనుకునే వాళ్ళు చిన్న ఛాన్స్ వచ్చినా ముందుకు వెళ్తారు. ఆ ప్రయత్నమే వాళ్ళ జీవితాన్ని మారుస్తుంది. LawOfAttraction అంటే గాల్లో నుంచి డబ్బు పడిపోవడం కాదు, మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు మార్చడం. ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి, LawOfAttraction magic కాదు. కూర్చొని కోరుకుంటే జీవితం మారదు. మీరు ఎలా ఆలోచిస్తారో అలా ప్రవర్తిస్తారు, మీరు ఎలా ప్రవర్తిస్తారో అలా మీ జీవితం నడుస్తుంది. మన మైండ్ మారితే మన అలవాట్లు మారుతాయి, మన అలవాట్లు మారితే ఫలితాలు మారుతాయి. చాలా మంది చేసే పెద్ద తప్పు ఏంటంటే ఉదయం పాజిటివ్ వీడియో చూస్తారు, కానీ రోజు మొత్తం నెగిటివ్ మాటలే మాట్లాడతారు. ఇలా చేస్తే మన మైండ్కి క్లారిటీ ఉండదు. ఒకవైపు పాజిటివ్, మరోవైపు నెగిటివ్, ఫలితం కూడా గందరగోళంగానే ఉంటుంది. అందుకే మన మాటలు, మన ఆలోచనలు ఒకే దిశలో ఉండాలి. రోజు చేయాల్సింది చాలా సింపుల్. ఉదయం లేచాక ఈ రోజు నా జీవితం కొంచెం మెరుగవుతుంది అని మీకు మీరే చెప్పుకోండి. ఆ రోజు మీ లక్ష్యానికి దగ్గర చేసే ఒక చిన్న పని అయినా చేయండి. చిన్న అడుగులు, కానీ రోజు పడితేనే పెద్ద మార్పు వస్తుంది. చివరగా ఒక్క మాట, మీ జీవితం మారాలంటే ముందు మీ ఆలోచనలు మారాలి. LawOfAttraction అనేది నమ్మకం కాదు, అది మీరు రోజు చేసే ఆలోచనలు, మాటలు, చర్యల ఫలితం. మీరు మారితేనే మీ జీవితం మారుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.